గత ప్రభుత్వంలో మా వికలాంగులు ఎవరిని పట్టించుకోలేదండి ఏ ప్రభుత్వం కూడా. మన చంద్రన్న గారు మా మీద దయించండి, మాకు 6,000 పెన్షన్ చేశారండి. నెక్స్ట్ ఏంటంటే ఆయన గతంలో కూడా 3,000 పెన్షన్ పెంచారండి. పెంచారు తప్ప గత ప్రభుత్వం కూడా మాకు ఏమీ ఇవ్వలేదండి. మమ్మల్ని దివ్యాంగులు అయినా సరే గుర్తించలేదండి. మాకు ఈ ప్రభుత్వంలో 6,000 తీసుకోవడం నాకు చాలా హ్యాపీనెస్ అండి. దివ్యాంగులు గుర్తించారు. మాకైతే సరైన నాయకులు వచ్చారని మేము చాలా కృతజ్ఞత కలిగి
సుభాష్ గారి నాయకత్వం, సుభాష్ గారి నాయకత్వం, సుభాష్ గారి నాయకత్వం.
మా దివ్యాంగులు అనేసరికి అందరూ చిన్న చూపు చూసినప్పటికీ కూడా ప్రభుత్వం మమ్మల్ని చూడలేదండి. చాలా హ్యాపీనెస్ అండి నాకైతే. మనకి అందాన్ని ఇచ్చే నాయకులు కాదు కానీ నియోజకవర్గం అందం పరిచే అమలు పరిచే నాయకులు వచ్చారని నేను చాలా గర్వపడుతున్నానండి. మన సార్కి నాకు చాలా నేను అమరావతి అభివృద్ధి గురించండి. నాకు 6,000 పెన్షన్లో నేను 3,000 ఇచ్చుకుంటున్నానండి. నేను కృతజ్ఞత కలిగి నేను 6,000 పెన్షన్లో 3,000 ఇస్తున్నానండి అమరావతి అభివృద్ధికి. ఎందుకంటే మనం అభివృద్ధి సందర్భంగా నాకు పిల్లలు విరాళంగా ఇస్తున్నానండి. నా పేరు పలివెల ఉమాదేవి సార్. రామచంద్రపురం అండి. నా నియోజకవర్గం గ్రామం అండి. ఉమాదేవి పలివెల.
7,000 రూపాయలు మీకు ఇచ్చేసాం. చంద్రన్న గారు మాట అంటే మాటే. 1వ తారీఖున ఇస్తా అన్నారు, పెంచుతా అన్నారు. విడత విడతలుగా కాకుండా ఒకసారి 1000 రూపాయలు పెంచారు. అలాగే 3 నెలలు 3,000 ఇచ్చారు. మొత్తం టోటల్ 7,000 మీకు ఇవ్వడం జరిగింది. ఏమ్మా
కానిస్టేబుల్
నారా చంద్రబాబు నాయకత్వం, నారా చంద్రబాబు నాయకత్వం, సుభాష్ గారి నాయకత్వం, సుభాష్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం. జై తెలుగుదేశం.
ఏమండి, 3,000 4,000 చంద్రబాబు నాయుడు గారు పెన్షన్ కాబట్టి మొత్తం 7,000 మీకు ఇవ్వడం జరిగిందండి.
తీసేసుకో, నువ్వు తీసుకో ఫస్ట్. ఒకసారి ఆగండి. ఒక నిమిషం సార్. సార్ సుభాష్ గారు, సుభాష్ గారు, సుభాష్ గారు, తీస్తున్నాం. Okay sir, thanks sir.
ఈరోజు తొలిసారిగా చంద్రన్న పాలనలో పవన్ కళ్యాణ్ గారు చంద్రన్న ఆధ్వర్యంలో ఈరోజు తొలిసారి పెన్షన్లు ఇవ్వటం 1వ తారీఖున ప్రారంభించాం. చంద్రన్న గారు ముందే చెప్పారు, మేము 3,000 నుంచి 4,000 చేస్తాం పెన్షన్ అని. విడత విడతలుగా కాకుండా వైఎస్ఆర్ ప్రభుత్వంలో విడత విడతలుగా కాకుండా ఒక్కసారి 1000 రూపాయలు పెంచి ఈరోజు 4,000తో పాటు ఏప్రిల్, మే, జూన్ 3 నెలల నిమిత్తం 1000 రూపాయలు ఇస్తానని మాటిచ్చారు. ఆ 7,000 రూపాయలు కూడా ఇవ్వడం జరిగింది. అలాగే వికలాంగులకి 3,000 నుంచి 6,000 చేస్తా అన్నారు, అది కూడా ఇవ్వడం జరిగింది. పూర్తిగా మంచం మీద పడిన బాధితులకి 15,000 రూపాయలు కూడా ఈరోజు ఇవ్వడం జరిగింది. మరి అలాంటి మహోన్నతమైన ఆలోచనతో మరి ఈ రోజున పేదలందరూ కూడా సంబరాలు చేసుకుంటూ ఉన్నారు. మీరు ముఖ్యంగా గమనిస్తే ఈ రాక్షస రాజ్యం పోయిన వెంటనే మొన్న 4వ తారీఖు కౌంటింగ్ అయిన వెంటనే ఆడవాళ్ళు ముఖ్యంగా అందరూ కూడా రోడ్ల మీదకి వచ్చి సంబరాలు చేసుకోవడం తొలిసారి చూసాం మనం. ఈ నవరత్నాలు పోషించడం కోసం అన్ని పథకాలని రద్దు చేసి పక్కన పెట్టి ఈ నవరత్నాల ద్వారా ప్రతి ఇంటికి మేము లక్షలు అందజేస్తున్నామని చూపించుకుని ఓట్లు దండుకుందామనే పిచ్చి ప్రయత్నంలో జనం బుద్ధి చెప్పడం జరిగింది. జీవితాలను మార్చే కొన్ని పథకాలని లేకపోతే కొన్ని ప్రాణాలను కాపాడే కొన్ని పథకాలని పక్కన పెట్టడం వల్ల మరి ఆ గుణపాఠం ప్రజలు చెప్పారు. 11 సీట్లతో పరిమితం అయిందంటే ఈ రాక్షస ప్రభుత్వాన్ని జనం ఎలా చేదరించుకున్నారో తెలిసింది. ఈరోజు వికలాంగులకి అలాగే ముఖ్యంగా పేదలకి పంచిపెడుతున్నప్పుడు వాళ్ళ కళ్ళల్లో ఆనందం చూడటం జరిగింది. చాలామంది ఆనంద బాష్పాలతో రెండు చేతులు పట్టుకుని ఈ 5 ఏళ్ళు నరకం అనిపించాం, జగన్కు ఓటేసి చాలా పొరపాటు పని చేసాం, జీవితంలో మళ్ళీ ఆ వైఎస్ఆర్ ప్రభుత్వానికి ఓట్లు వేయం, చాలా నరకయాతన అనుభవించామని చెప్పి స్వచ్ఛందంగా బయటకు వచ్చి చెప్పిన వైను. ఏదేమన్నప్పటికీ ప్రజలందరూ స్వర్ణ ఆంధ్రప్రదేశ్ని చూడబోతా ఉన్నారు. ఇటు చంద్రబాబు నాయుడు గారు, అటు లోకేష్ గారు, ఇటు పవన్ కళ్యాణ్ గారు ఆధ్వర్యంలో స్వర్ణ ఆంధ్రప్రదేశ్ని చూడబోతున్నారు. ఇచ్చిన హామీలన్నింటినీ కూడా ఈ 5 ఏళ్ళలో పూర్తి స్థాయిలో మేము పొందుపరుస్తాం. ఎట్టి పరిస్థితుల్లో ప్రజలందరూ సుఖంగా ఉండేలాగా, సుఖ సంతోషాలతో ఉండేలాగా చూస్తాం. ఈ గంజాయి అనేది గంజాయిపై పూర్తిగా ఉక్కుపాదం మోపడం జరుగుతుంది. చంద్రబాబు నాయుడు గారు మన కేబినెట్ మీటింగ్లో లోకేష్ గారు కానీ అలాగే పవన్ కళ్యాణ్ గారు చెప్పింది ఒకటే, మనం కక్ష సాధింపు చర్యలకు పోవద్దు, మనం ప్రజల మధ్యకి వెళ్దాం, మీరు కూడా ప్రజల మధ్య నిత్యం ఉండండి, వాళ్ళ సమస్యలు తెలుసుకుంటూ ప్రజాసేవ చేసుకోండి అని హుకుం జారీ చేశారు. ఆ విధంగానే ముందుకు సాగుతాం. Thank you all.